హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. రైతుల ఖాతాలలోకి ఈ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేయబోతున్నారు అనే సమాచారం అయితే వచ్చింది. సో ఈ పథకం పొందాలి అంటే అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నీ కూడా వీడియోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకుందాం. సో ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇలాంటి స్కీమ్స్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే వెళ్దాం. మన ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఏపీలో నారా చంద్రబాబు నాయుడు గారు కూటమితో కలిసి భారీ మెజార్టీతో గెలిచిన సంగతి అందరికీ తెలిసిందే. ఆయన ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం మనకు ఒక్కో దాని తర్వాత ఒక్కోటి పథకాలు అమలు చేస్తానని చెప్పడం జరిగింది. ఈ పథకాల్లో ముఖ్యంగా రైతులకు సంబంధించిన పథకం గురించి చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని కూటమి ప్రభుత్వం అయినటువంటి టీడీపీ ప్రభుత్వం అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తాము అని హామీ ఇచ్చారు. అన్నదాత సుఖీభవ పథకంలో ఒక్కో రైతుకు కూడా ఇరవై వేల రూపాయలకు సంబంధించి ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఈ ఇరవై వేల రూపాయల మొత్తం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందా లేక కేంద్ర ప్రభుత్వమే ఇచ్చేటువంటి ఆరు వేలతో కలిపి ఇస్తారా అనేది చూసుకుంటే మనకు కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ఆరు వేల రూపాయలు, ఏపీ ప్రభుత్వం వచ్చేసి పద్నాలుగు వేల రూపాయలని మొత్తంగా ఇరవై వేల రూపాయలని అయితే రైతులకు అందజేస్తున్నారు. ఈ పద్నాలుగు వేల రూపాయలు తొలి తొలి విడత వచ్చేసి ఈ నెల ఆఖరిన విడుదల చేయాలని చంద్రబాబు నాయుడు గారు మరియు అధికారులు అయితే కసరత్తు చేస్తూ సమాచారం అయితే వచ్చింది. సో రైతులకు సంబంధించి పథకాలు అమలు చేయాలి అంటే వర్షాకాలం కూడా వచ్చేసింది, డబ్బులు వేయాల్సిన టైం కూడా అయిపో వస్తుంది. రైతులకు పొలం పనులు స్టార్ట్ చేసుకునే ముందుగానే వేయాల్సింది, కానీ పొలం పనులు చేసుకోవడానికి పెట్టుబడి సాయంగా ఉపయోగపడుతుందని గత ప్రభుత్వంలో కూడా తొలి విడత కింద ఐదు వేల ఐదు వందలు మాత్రమే మే నెలలో ఇచ్చారు. కానీ కొన్ని ఇబ్బందుల వల్ల మనకు ఇప్పుడు నవంబర్ చివరి వారము, డిసెంబర్ కూడా అయిపోవస్తుంది. రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద నేరుగా వారి ఖాతాల్లో జమ చేసే అవకాశం ఉన్నట్లు. ఇక పథకానికి అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు అని చూసుకున్నట్లయితే కనీసం ఒక ఎకరా భూమి ఉన్నవారు కూడా ఈ పథకానికి అర్హులే. యజమానులు లేదా కౌలు రైతులు ఇద్దరిలో ఒకరికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. పిల్లలు ఉద్యోగాలు చేస్తూ ఆదాయపు పన్ను కడుతున్న వ్యవసాయం చేసే తల్లిదండ్రులకు వ్యవసాయం కింద సహాయం అందుతుంది. ఇక అనర్హుల విషయానికి వస్తే ఎంపీలు, ఎమ్మెల్యేలుగా గతంలో పనిచేస్తున్న వారు లేదా ఇప్పుడు పనిచేస్తున్న వారు కుటుంబాలకు ఇది వర్తించదు. అలాగే కుటుంబ సభ్యుల మధ్య కౌల ఒప్పందాలు జరిగే ఆ కౌల ఒప్పందాలు కూడా ఈ సాయం అందదండి. వ్యక్తులు కావచ్చు, సంస్థలు కావచ్చు, యజమానులు అంటూ వ్యవసాయం చేసే రైతులు కూడా ఈ పథకం వర్తించదు. భూమి యజమాని బ్రతికి ఉండి వారి పిల్లలు వ్యవసాయం చేస్తూ ఉంటే ఆ పిల్లలకు కూడా ఈ పథకం అనేది వర్తించదు. సో ఇది ఫ్రెండ్స్ రైతులకు సంబంధించి వచ్చిన లేటెస్ట్ న్యూస్. ఫ్రెండ్స్ అందరికీ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్ మీ వరకు చేరాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, దానికి కూడా మీరు క్లిక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.